మక్తల్ పట్టణానికి ఎట్టకేలకు కోర్టు ఏర్పాటైనట్లు జీవో విడుదల కావడంతో లాయర్లు సంతోషం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ చౌక్లో మక్తల్ పట్టణానికి చెందిన లాయర్లు తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత మక్తల్లో కోర్టు ఏర్పాటు కోసం విశేష కృషి చేసిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం బాణాసంచా కాల్చి సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మక్తల్లో కోర్టు ఏర్పాటు దశాబ్దాల కల అని, మక్తల్ వాసులు ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారికి రుణపడి ఉంటారని అన్నారు. కార్యక్రమంలో లాయర్లు దత్తాత్రేయ, సూర్యప్రకాష్, సురేందర్, రామ్మోహన్, నరేందర్ సాగర్, రంకుల ఆనంద్, రవికుమార్ గౌడ్, భాస్కర్ గౌడ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మక్తల్లో ఇప్పటి వరకు కోర్టు ఏర్పాటు అనేది లేదు. ఈ కోర్టు ఏర్పాటును మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన మొట్టమొదటిసారి సాధించిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వాకిటి శ్రీహరి గారికి ఈ సందర్భంగా మక్తల్ న్యాయవాదుల తరఫున మేము అందరము శుభాకాంక్షలు, శుభాభినందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.